వానాకాలం రైతులకు వ్యవసాయానికి కావాల్సిన అన్ని రకాల ఎరువులు, విత్తనాలను అందుబాటులో ఉంచామని జనగామ జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ తెలిపారు. రైతులు నకిలీ విత్తనాలను కొని మోసపోవద్దని, సరైన గుర్తింపు పొందిన ఫర్టిలైజర్ దుకాణాల్లోనే ఎరువులు, విత్తనాలు కొనుగోలు చేసి వాటికి రసీదు తీసుకోవాలని సూచించారు. జనగామ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వ్యవసాయ శాఖ అధికారులతో కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. వ్యవసాయ శాఖకు సంబంధించి వానకాలంలో జిల్లాలో మొత్తం ఒక లక్ష నలభై ఐదు వేల ఎకరాల్లో పత్తి, రెండు లక్షల పదివేల ఎకరాల్లో వరి, పదివేల ఎకరాల్లో కంది, ఐదు వేల ఎకరాల్లో ఇతర పంటల సాగు అంచనా వేశామన్నారు. ఇందుకు సంబంధించి మూడు లక్షల అరవై ఐదు వేల పత్తి విత్తనాల ప్యాకెట్లు అవసరం ఉండగా ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల మూడు వందల తొంభై ఐదు ప్యాకెట్లు అందుబాటులో ఉన్నాయన్నారు. అలాగే అరవై మూడు వేల క్వింటాళ్ల వరి ధాన్యం విత్తనాలు అవసరం ఉండగా ముప్పై నాలుగు వేల క్వింటాళ్లు, నాలుగు వందల క్వింటాళ్ల కంది విత్తనాలు అవసరం ఉండగా ప్రస్తుతం రెండు వందల యాభై క్వింటాళ్ల కంది విత్తనాలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. రైతులకు ఎవరైనా నకిలీ విత్తనాలు, ఎరువులు అమ్మినా వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా కలెక్టర్ హెచ్చరించారు.
లాస్ట్ టైంకి ఈ టైంకి అన్ని విధాలుగా క్రాప్స్ అన్ని కూడా క్రాపింగ్ ప్యాటర్న్ సిమిలర్ గానే ఉంది. సో ఎంతైతే ప్రపోజ్ చేసామో యాక్చువల్ కూడా అలాగే ఇంచుమించుగా అలాగే ఉన్నాయి. సో ముఖ్యంగా విత్తనాల కొరత అనేది జిల్లాలో, జనగాం జిల్లాలో ఎక్కడా కూడా లేదు. సో అందరికీ కూడా, రైతులందరికీ కూడా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాము. సో మా దగ్గర ఉన్న ప్రజెంట్ రిక్వైర్మెంట్ మీరు వేసిన ప్రపోజ్డ్ ఎక్స్టెంట్ బేసిస్ మీద కాటన్ పత్తి మూడు లక్షల అరవై ఐదు వేల ప్యాకెట్స్ మేము అంచనా వేసుకున్నాము. సో ప్రజెంట్ మా దగ్గర లక్ష తొంభై వేల స్టాక్ ఉంది. సేల్స్ చూసుకుంటే ఇప్పటి వరకు లాస్ట్ సీజన్ స్టార్ట్ అవుతుంది, సీజన్ స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి పన్నెండు వేల ప్యాకెట్స్ మాత్రమే సేల్ అయ్యాయి. సో ఇంకా మా దగ్గర లక్ష డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల మూడు వందల తొంభై ఐదు ప్యాకెట్స్ నిలువుగా ఉన్నాయి. సో సఫిషియంట్ క్వాంటిటీ అవైలబిలిటీ ఉన్నాయి. మూడు వేల క్వింటాల్ ప్రజెంట్ రిక్వైర్మెంట్ ఉండగా ముప్పై ఐదు వేల క్వింటాల్ ప్రజెంట్ జిల్లాలో అమ్మి మినిస్టర్స్ పాయింట్ చేయడం జరిగింది. సో సేల్స్ చూసుకుంటే ముప్పై ఐదు వేల క్వింటాల్ ఉండగా పది వెయ్యి వెయ్యి క్వింటాల్ మాత్రమే సేల్స్ జరిగాయి. సో ఇంకా ముప్పై నాలుగు వేల క్వింటాలు అవైలబుల్ ఉన్నాయి జిల్లాలో. అండ్ రెడ్ గ్రామ్ నాలుగు వందల క్వింటాల్ మేము ప్రపోజ్ చేశాము. రెండు వందల యాభై క్వింటాల్ ప్యాకెట్స్ మా దగ్గర ఉన్నాయి. ప్రజెంట్ ఏమి సేల్స్ అవ్వలేదు. సో ప్రజెంట్ జిల్లాలో అందుబాటులో చూస్తే యూరియా కూడా ఇరవై ఐదు వేల ఎనిమిది మెట్రిక్ టన్స్ లాస్ట్ సీజన్లో మనం వాడితే ప్రజెంట్ ఇరవై వేల రెండు వందల ముప్పై నాలుగు ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయి. సో ఇంకా సీజన్ మొత్తానికి కావాల్సిన ఇరవై ఐదు వేలు సీజన్ మొదట్లోనే మా దగ్గర ఇరవై వేలు ఉన్నాయి. అది కూడా ప్రతి నెల కూడా రిప్లెనిష్ అవుతూ ఉంటుంది. డిఏపి కూడా నాలుగు వేల రెండు వందల నలభై మెట్రిక్ టన్స్ ఉండగా ప్రజెంట్ లక్ష ప్రజెంట్ ఒక వెయ్యి నూట ఇరవై తొమ్మిది మెట్రిక్ టన్స్ అవైలబుల్ ఉన్నాయి. అది కూడా.